ఇక చంచలమ్మ పూజ అయితే ముగించుకుంటుంది. అలా హారతి ఇచ్చి ఇక అందరూ దండం పెట్టుకోండమ్మ, మనసులో కోరికలు నెరవేరుతాయి అని చెప్పగానే అందరూ కలిసి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక చంచలమ్మ కూడా మనసు పూర్తిగా అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి తన మనసు పూర్తిగా దండం పెట్టుకుంటుంది. అమ్మ, నా కోడలు ఎప్పుడూ నాతోనే ఉండాలి, నా ఈ ఒక్క కోరిక నెరవేర్చమ్మా, నా కొడుకు ఎలాగో దూరం అయ్యాడు, నా కొడుకుని నా కోడల్లో చూసుకొని బ్రతుకుతాను అని చెప్పేసి చంచలమ్మ అయితే అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక సింధూర కూడా నా వల్ల ఇటు మా అత్తమ్మకి అటు నా తల్లిదండ్రులకు ఎవరికి కష్టం కలగకుండా చూడు తల్లి, ఇదే నేను కోరుకునేది అని సింధూర దండం పెట్టుకుంటుంది. ఇక చాముండి సింధూర మీద చూపించే ప్రేమంతా నా మీద చూపించాలి. ఈ సింధూర పెళ్లి చేసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, ఆ స్థానంలో నేనుండాలి, మా అత్తమ్మ ఆస్తి హక్కు అంతా నాకే రావాలి తల్లి అని సింధూర దండం పెట్టుకుంటుంది. ఇక భవతి అమ్మ, నా జీవితాంతం మా చెంచలమ్మ వదినతో మాటలు పడుతూ ఈ ఇంట్లోనే గడిపాను. ఇక ఈ సింధూర ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మా చెంచలమ్మ వదిన నోరు కొద్దిగా తగ్గితే ఇదే నాకు చాలమ్మ, ఈ కోరిక నెరవేరేలా చేయమ్మా అని చెప్పేసి భవతి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక రేణుక చెంచలమ్మ కొడుకు స్థానంలో నా కొడుకు ఉండాలి, అలాగే ఆస్తి మీద హక్కులు అన్నీ రావాలి, ఆ కోరిక తప్ప నాకు ఇంకే కోరిక అత్యాశ లేదమ్మా, ఆస్తి కావాలన్న కోరిక ఒక్కటే నాలో ఉంది, ఈ కోరిక నెరవేరేలా చేయి తల్లి, నా కొడుకు ఆస్తిపరుడు అయ్యేలా చేయి తల్లి అని చెప్పేసి ఇక రేణుక దండం పెట్టుకుంటూ ఉంటుంది. అలా అమ్మవారి ముందు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు దండం పెట్టుకుంటూ ఉంటారు. కళింగ మాత్రం పూజారే ఇక పోయి విషం అన్నట్టు చూస్తూ ఉంటాడు. పంతులు గారు ఇక అమ్మ తీర్థం తీసుకోండి అని చెప్పేసి తీర్థం అయితే తెస్తూ ఉంటాడు. అలా అమ్మవారిని చూపిస్తూ ఆ చెంబుని చూపిస్తూ ఉంటారు. పూజారి గారు చేయి గజగజ వణికిపోతూ ఉంటుంది. సరే అని చెంచలమ్మ చేయి పట్టడంతో పూజారి గారు అలా తీర్థం పోయబోతూ ఉండగానే వణికిపోతూ ఉంటుంది. ఏంటి పూజారి గారు అలా వణుకుతుంది ఏంటి మీ చెయ్యి అని చెంచలమ్మ అడుగుతుంది. ఏం లేదమ్మా, వయసు మీద పడుతుంది కదా, ఇక పొద్దున్నుంచి ఉపవాసం కూడా ఉన్నాను, అందుకే ఇలా వణుకుతుంది, పట్టమ్మ చెయ్యి అని చెప్పేసి అనగానే చెంచలమ్మ అలా పడుతూ ఉంటుంది. ఇక పూజారి గారు తీర్థం చేతిలో పోయగానే చెంచలమ్మ ఇలా తాగబోతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆగుతుంది. ఏంటమ్మా అనగానే పూజారి గారు అంటూ ఏదో చెప్పబోతూ ఉంటుంది. మరి అది విషం వాసన వచ్చి చెప్పబోతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.